Hi everyone, welcome to V S P Education. Friends, ఈరోజు ప్రధాన దినపత్రికల్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారాన్ని మీకు వీడియో రూపంలో ఇస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తర్వాత మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. సో ఇప్పుడు మనం న్యూస్లోకి వెళ్ళినట్లయితే, ఉపాధ్యాయుల పదోన్నతులకు tet తప్పనిసరి అని ఒక మెయిన్ ఆర్టికల్ని ఈనాడు దినపత్రిక అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి ఈ న్యూస్ని మనం ఒకసారి చూద్దాం. రాష్ట్రంలో ప్రభుత్వ ఉపాధ్యాయులు పదోన్నతి పొందాలంటే tet ఉత్తీర్ణులు కావడం తప్పనిసరి. ఈ మేరకు సర్కారు తుది నిర్ణయానికి వచ్చింది. విద్యా హక్కు చట్టం, జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి ఎన్సిటిఈ నిబంధనల ప్రకారం టీచర్లుగా నియమితులైన వారు పదోన్నతి పొందాలంటే ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్లో ఉత్తీర్ణులు కావాలని విద్యాశాఖ ఉన్నతాధికారులు సైతం ఇటీవల రేవంత్ రెడ్డికి వివరించారు. సో ఈ క్రమంలోనే tet నిర్వహణపై విద్యాశాఖ దృష్టి సారించింది. అయితే జన్ సాధారణంగా కొత్త నియామకాల్లో ఈ నిబంధనలను అమలు చేస్తున్నారు చేస్తున్నటువంటి విద్యాశాఖ పదోన్నతులకు మాత్రం అమలు చేయడం లేదు. సో ఈ క్రమంలో tet ఉన్నవారికే పదోన్నతులు ఇవ్వాలని పలువురు టీచర్లు కొద్ది నెలల క్రితం హైకోర్టును ఆశ్రయించారు. సో జనరల్గా తెలంగాణలో tet ఉత్తీర్ణులైనటువంటి టీచర్లు ఇరవై ఆరు వేల మందే ఉన్నారు. సో ఇప్పుడు పదోన్నతి కావాలంటే తప్పనిసరిగా అందరికీ ఈ tet క్వాలిఫై కావాల్సిన అవసరం అయితే ఎంతో ఉంది. సో వీరి కోసం ప్రత్యేక tet నిర్వహించాలని సో టీఎస్ యూటీఎఫ్ ప్రధాన కార్యదర్శి అయినటువంటి చావారవి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. ఫ్రెండ్స్, ఇది tet సంబంధించినటువంటి న్యూస్ అయితే మెయిన్ హైలైట్గా ఈనాడు పేపర్లో రావడం జరిగింది. తర్వాత సెకండ్ న్యూస్ చూద్దాం. సింగరేణి ఇన్ఛార్జ్ సీఎండిగా బలరాం. సో సింగరేణి సంస్థ సీఎండి పోస్టు నుంచి శ్రీధర్ను బదిలీ చేస్తూ ప్రభుత్వం మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. సో ఆయనని జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో రిపోర్ట్ చేయాలని ఉత్తర్వుల్లో ఆదేశించింది. సో ఆయన ఇంతకాలం సీఎండి పోస్టులో డిప్యుటేషన్పై కొనసాగుతున్నారు. ఏడాదికి ఒకసారి డిప్యుటేషన్ పదవీ కాలాన్ని పొడిగిస్తూ గత ప్రభుత్వం తొమ్మిది ఏళ్ల పాటు ఆయనని సీఎండి పదవిలో కొనసాగించింది. డిసెంబర్ ముప్పై ఒకటితో ఆయన డిప్యుటేషన్ కాలం ముగిసినందున ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. సో ఆయన స్థానంలో ప్రస్తుతం డైరెక్టర్గా పనిచేస్తున్నటువంటి ఎన్ బలరాంకు పూర్తి అదనపు బాధ్యతలు అప్పగిస్తూ ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, ప్రస్తుతం సీఎండిగా ఉన్నటువంటి శ్రీధర్కు ట్రాన్స్ఫర్ చేస్తూ ఆయన పొజిషన్లో బలరాంని సీఎం ఈ సింగరేణి సీఎండిగా అయితే నియమించడం జరిగింది. సో నిన్న ఈ సీఎండి బలరాం గారు మన ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డిని కలవడం జరిగింది. సో విద్యుత్ ఉత్పత్తిని బొగ్గు కొరత రాకుండా చూడాలని సీఎండికి రేవంత్ రెడ్డి కోరడం జరిగింది. ఇంకోటి ఫ్రెండ్స్, సింగరేణికి సంబంధించినటువంటి నియమ నియామకాలకు సంబంధించి ఒక ఇక్కడ ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. సో సింగ నియామకాలు జరిగినట్టా లేనట్టా, సింగరేణి జూనియర్ అసిస్టెంట్లకు గత నెల పద్దెనిమిదిన నియామక పత్రాలు ఆ మరుసటి రోజే నిలిపివేస్తూ ఉత్తర్వులు, ఆందోళన చెందుతున్నటువంటి అభ్యర్థులు. ఫ్రెండ్స్, ఇక్కడ సింగరేణి ఎగ్జామ్ రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్లో జరిగిన విషయం మీకు అందరికీ తెలిసిందే. చిన్న చిన్న కేసులతో ఇంతకాలం వాయిదా పడుతూ వచ్చింది.
రీ ఫైనల్గా ఈ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పద్దెనిమిదిన నూట నలభై ఆరు మందికి నియామక పత్రాలు ఇచ్చి మరుసటి రోజైన పంతొమ్మిదిన నిలిపివేశారు. ఇదేమిటని ఆరా తీస్తే ఎన్నికల కోడ్ అమల్లో ఉండటమే కారణమని తెలిపారు. అయితే డిసెంబర్ ఇరవై ఎనిమిదిన కోడ్ ముగిసిన నేటి వరకు ఉత్తర్వులు ఇవ్వకపోవడంతో అభ్యర్థుల్లో ఆందోళన నెలకొంది. ఈ విషయమై అధికారుల స్పష్టత ఇవ్వకపోవడం, సింగరేణి చరిత్రలో మునుపెన్నడూ ఇలా జరగకపోవడంతో సందేహాలు ఉత్పన్నమవుతున్నాయి. ఈ విషయమై సింగరేణి జీఎం పర్సనల్ బి హనుమంతరావును వివరణ కోరగా ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు జూనియర్ అసిస్టెంట్ల నియామకాలు నిలిపివేశామని, మళ్ళీ ఆదేశాలు వస్తే ముందుకు సాగుతామని తెలపడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక విచిత్రమైన సంఘటన ఏంటంటే ఆల్రెడీ ఈ ఎవరైతే జూనియర్ అసిస్టెంట్ పోస్టులకు రిక్రూట్మెంట్ అయ్యారో, సెలెక్ట్ అయ్యారో, సో వారందరికీ ఆల్రెడీ జాయినింగ్ లెటర్స్ కూడా ఇచ్చారు. కానీ ఒక రెండు రోజులు డ్యూటీ చేసిన తర్వాత వాళ్ళకి మళ్ళీ ఈ ఎన్నికల కోడ్ వచ్చిందని వాళ్ళకి డ్యూటీలకు రావ రావద్దు అని చెప్పడం జరిగింది. సో ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత అంటే ఇరవై ఎనిమిది తర్వాత డిసెంబర్ ఇరవై ఎనిమిది నాడు ఎలక్షన్ కోడ్ ముగిసింది. అయినప్పటికీ కూడా వారికి ఇప్పటి వరకు కూడా ఈ అపాయింట్మెంట్స్ అనేటివి ఇవ్వలేరు. సో ఇది సింగరేణికి సంబంధించిన సంబంధించినటువంటి న్యూస్ ఫ్రెండ్స్. ఇంకొక న్యూస్ చూద్దాం. గృహలక్ష్మి పథకం రద్దు. సో బారాస సర్కారు హయాంలో సొంత స్థలం ఉన్నవారికి ఇళ్ల నిర్మాణం కోసం మూడు లక్షల ఆర్థిక సహాయం అందించేందుకు చేపట్టినటువంటి గృహలక్ష్మి పథకాన్ని రద్దు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఫ్రెండ్స్, కేసీఆర్ ప్రభుత్వంలో ఈ గృహలక్ష్మి పథకం అనేది రావడం జరిగింది. సో దీని యొక్క లక్ష్యం ఏంటంటే, సో ఎవరైతే ఇంటి నిర్ నిర్మించాలనుకున్నారో వారికి మూడు లక్షల ఆర్థిక సహాయం అందిస్తారు. సో ఈ పథకాన్ని రద్దు చేశారు. ఎందుకంటే ఇప్పుడు ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి అభయహస్తం పథకం కింద ఈ ఐదు లక్షల ఆర్థిక సహాయం ఇస్తామని సో కాంగ్రెస్ ప్రకటించింది. సో దీంతో ఈ గృహలక్ష్మి పథకాన్ని రద్దు చేసి దాని స్థానంలో ఈ అభయహస్త పథకం కింద ఈ ఇల్లు లేని పేదలకు ఐదు లక్షల ఆర్థిక సహాయం అయితే అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ న్యూస్ చూద్దాం. గురుకుల విద్యార్థినులకు ల్యాప్టాప్లు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు విద్యా సంవత్సరంలో ఇంటర్ పాస్ అయి ఉత్తమ ర్యాంకులతో ఐఐటి, ఎన్ఐటి, ట్రిపుల్ ఐటీలో ప్రవేశాలు పొందినటువంటి నూట ఇరవై నాలుగు మంది సాంఘిక సంక్షేమ గురుకులాల విద్యార్థులకు ప్రోత్సాహకంగా ల్యాప్టాప్ను పంపించేసినట్టు గురుకుల కార్యదర్శి నవీన్ నికోలస్ తెలిపారు. నెక్స్ట్ న్యూస్ చూద్దాం. నూతన విధానాలతో ఎగుమతులకు ఊతం. తర్వాత ఉపాధ్యాయ కొలువులపై కొత్త ఆశలు. సో ఇక్కడ కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి ఒక న్యూస్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. టీఆర్టీలో ప్రకటించినటువంటి ఖాళీలు మూడు వందల తొంభై మూడు. సో మెగా డిఎస్సి అయితే ఈ సంఖ్య పెరుగుతుందని ఈ యువత భావన. సో జనరల్గా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మొత్తం మూడు వందల తొంభై మూడు పోస్టులు కేటాయించడం జరిగింది. సో అవి ఏమాత్రం సరిపోవని ఈ నిరుద్యోగులు చాలా ఆందోళన చెందుతున్న సందర్భంలో సో మెగా డిఎస్సి గురించి రేవంత్ రెడ్డి ప్రకటించడంతో వాళ్ళలో కొత్త ఆశలు వెలువెత్తుతున్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఒకటి కైట్ మరియు స్వీట్ ఫెస్టివల్కి సంబంధించినటువంటి ఒక న్యూస్ అయితే ఇక్కడ మనము చూద్దాం. సో ఇక్కడ కైట్ స్వీట్ ఫెస్టివల్ జనవరి పదమూడు నుంచి మన తెలంగాణలో నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్రెండ్స్ మన పర్యాటక మంత్రి ఎవరో మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో రాయండి.
ఇక్కడ నోటిఫికేషన్లు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో డిగ్రీ లెక్చరర్ నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఒక న్యూస్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. So degree lecturer degree lecturer పోస్టులు ఆంధ్రప్రదేశ్లో పడ్డాయి. ఎవరైతే ఎవరైనా మీకు ఇంట్రెస్ట్ ఉంటే రాయొచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈనాడు పేపర్లో నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి ఇక్కడ అన్ని ఇచ్చారు, ఒకసారి మీరు చూసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.